విజయవాడ నోవాటెల్లో జరుగుతున్న విజయాస్ ఇన్ఫో మీడియా ఎడ్యుకేషన్ ఫేర్ ఎక్స్పోకి వచ్చాం. India's largest education fair.
So Vijay Info uh, Satish garu, special thanks
ఇక్కడ మనకు Gwalior నుంచి ITM యూనివర్సిటీ represent చేస్తూ, తెలుగు- రెండు తెలుగు రాష్ట్రాలు రిప్రజెంట్ చేస్తూ Krishnamurthy గారు ఉన్నారు.
So there are various editions
Yeah please.
good morning Krishnamurthy గారు.
Yeah, good, thanks.
చాలా పెద్దగా పోర్ట్రేట్ చేశారు ఐటీఎం అయితే. ఎక్కడ చూసినా పబ్లిసిటీ వేజ్ అయితే మీరు ముందున్నారు ఐటీఎం ని. మన పిల్లలు ఎప్పటి నుంచి ఉన్నారండి ఐటీఎం లో?
మనకి అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ వచ్చినారు.
కూర్చోండి, కూర్చోండి.
యా, రాంబాబు, రాంబాబు.
పర్లే కాదు.
యా, మనకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు ఇక్కడ.
ఉమ్.
First of all I T M university అనేది ఇది కొత్తగా వచ్చినది కాదు.
నేను ఎప్పుడు అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా, పదిహేను ఇయర్స్ అంటే ఏజీపీఎస్ చాలా ఫేమస్ అనుకుంటా.
ఏ ఉన్నారు ఉన్నారు అది అగ్రికల్చర్ బాగా ఫేమస్, చాలా ఫేమస్.
అవునవును, వింటునేవాడిని.
ఇంకొకటి, ఆల్రెడీ పాస్ అవుట్ అయ్యి మన పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నారు.
మౌత్ పబ్లిసిటీ. అవును,
అండ్ ఐకార్ ఫస్ట్ వచ్చి యూనివర్సిటీ దీనికే కదా, ప్రైవేట్ యూనివర్సిటీ.
ఎగ్జాక్ట్, నాకు ఐడియా ఉంది దాని గురించి. అయితే ఇంజనీరింగ్ వినలేదు. ఇప్పుడు మామూలు ఏజీబీఎస్ అనుకున్నాం కదా, ఇప్పుడు మారుతున్న ట్రెండ్ ప్రకారం artificial intelligence, data science, cyber security ఇలాంటివి ఏవో వస్తున్నాయి కదా, అవన్నీ మీరు అడాప్ట్ చేస్తున్నారా మరి?
అవును అవును ఎస్ అండి, ప్రజెంట్ మన యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ ఉంది, డేటా సైన్స్ ఉంది, అండ్ ఏఐఎంఎల్ ఉంది, అండ్ ఇంకొకటి స్పెషల్ సైబర్ సెక్యూరిటీ కూడా ఉంది.
ఓకే ఓకే ఏ మార్కెట్ కావాల్సింది తెచ్చుకున్నారు.
ప్రజెంట్ మార్కెట్ తగ్గట్టు అవునున్నాయి. ఇంకొక స్పెషాలిటీ కోర్స్ ఒకటి ఉంది, Centre of excellence.
ఉమ్. ఉమ్. Um.
Centre of excellence benefit ఏంటంటే నో క్లాస్ రూమ్ కాన్సెప్ట్.
ఉమ్.
అంటే మీన్స్ సెవెంటీ పర్సెంట్ ఇంతకుముందు థియరీ ఉండే, థర్టీ పర్సెంట్ ప్రాక్టికల్ ఉండే.
ఓకే, ల్యాబ్ ఉండే,
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ల్యాబే, Separate server, two server ఉంది.
ల్యాబ్ సిస్టమ్ ముందు కూర్చుంటారు. okay,
IT industry లాగా మొత్తం అక్కడ ఉంటుంది మొత్తం క్లియర్ గా.
Okay, um, so ఇందాక ఆల్రెడీ చెప్పాము, ఎడ్యుకేషన్ లోన్స్ గురించి.
so real time knowledge ఇస్తారు అనమాట. సో అదొకటి.
We have uh, different uh,
and major గా అసలు ఎందుకు వెళ్ళాలి అనేది IT university point తీసుకుంటే కదా, travelling part చాలా ఈజీ, accessible.
banks, national institutions and uh, I C I C I Bank was one.
మీరు Delhi వెళ్ళి ప- పైన ఎక్కండి, Gwalior shop
The more uh, the most
వాళ్ళే రాకపోతుంది కామనా?
flights ఉన్నాయి.
ఉమ్.
prominent government bank, State Bank of India, uh,
And three fifty plus acres campus.
um.
Ratnakumari garu, uh, so former
ఇందులోనే కేజీ టు PG ఉంది,
ఉమ్.
councillor.
అవును, స్కూల్ ఉంది, డెంటల్ హాస్పిటల్ ఉంటుంది, క్రికెట్ కి ఏదో ఫేమస్ ఉందట మీది.
లోపల స్కూల్ ఉంది, హాస్పిటల్, ఇంకో ప్లస్ hospital. Yes, yeah, B C C అప్పుడు క్రికెట్ గ్రౌండ్ ఉంది.
ఎగ్జాక్ట్, నేను చాలా అంటే ఒక అడ్మిషన్ టైం చూసి చాలా సార్లు వినేవాడిని. అయితే ఇప్పుడు ఈ మారుతున్న క్రమంలో ఏంటంటే సౌత్ ఇండియా నుంచి ఎక్కువ మంది పిల్లలు బయట చదవడం, ఇక్కడ ఉండే డొనేషన్స్ కావచ్చు, ఏదో కావచ్చు, కానీ మల్టిపుల్ కల్చర్స్ కావచ్చు, ఆ, దానికి ఎక్స్- వెళ్తున్నారు, పిల్లలు ఇష్టపడుతున్నారు.
Yes yes yes
ఆ, మీ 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 యూనివర్సిటీ కానీ, మార్వాడి కావచ్చు, Sharada కావచ్చు, సందీప్ కావచ్చు, అంటే ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న universities.
yeah yes yes yes
so మీ యూనివర్సిటీ మిగతా యూనివర్సిటీస్ కి ఎలా డిఫరెంట్ గా ఉంటుంది?
ఒకటండి, మన దాంట్లో ఎడ్యుకేషన్ ఉంది. అండ్ రెండవది ఫిజికల్ యాక్టివిటీ ఇంపార్టెంట్. అంటే కొంతమందికి నాకు క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంది, బీసీఆర్ క్రికెట్ గ్రౌండ్ ఉంది అండ్ యువరాజ్ సింగ్ అకాడమీ.
ఉమ్.
ఇదే కాకుండా ఇండోర్ అవుట్డోర్ గేమ్స్, అంటే ఇండియాలో జరిగే వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, మన నెక్స్ట్ టేబుల్ టెన్నిస్ కావచ్చు, సో మన కరాటే ఇవన్నీ కూడా నేషనల్ గేమ్స్ మన దాంట్లో ఉంది.
ఉమ్. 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 ఓకే, నేషనల్ గేమ్స్ కండక్ట్ అవుతాయి అక్కడ.
నేషనల్ గేమ్స్ కండక్ట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఎప్పుడైనా సరే ఎంటర్ కానీ ఇక మన స్టూడెంట్స్ కి ప్లస్ పాయింట్ ఏంటంటే, అందరు చదువుతున్న పిల్లలకి ఎంటర్ కానిక
మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్ అంటే ఇంటర్ కానీ డిగ్రీకి వెళ్తే ఆ చదువు తప్ప ఈ స్పోర్ట్స్ అకాడమీలు అన్ని దూరం అయిపోతారు.
ఏముండదు, స్పోర్ట్స్ దూరం అవుతున్నారు. సో మన ఎంటర్ కానికి ఈజీ ఒక రూట్ ఉంటుంది.
అవును, నేషనల్ పార్టిసిపేట్ ఈజీ అవుతుంది.
జనరల్గా మనము దానికి ఎంట్రీ యూనివర్సిటీ రికగ్నిషన్ కాబట్టి దాని ఎంట్రీ ఈజీ అవుతుంది.
అవును, ఓకే,
ఇంకొకటి ఏంది, మన సౌత్ ఇండియన్ ఫుడ్ పెట్టాం, మన సౌత్ ఇండియన్ ఫుడ్ పెట్టాం.
మన పిల్లలు సపరేట్ ఉంది, ఆ ఇబ్బంది లేదు అయితే.
అదొక మేజర్గా వెరీ వెరీ ఇంపార్టెంట్. తెలుగు రాష్ట్ర పిల్లలు ఇక్కడ ఇంత లాంగ్ వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు అకామిడేషన్ ఇంపార్టెంట్. మేము ఒక నేను మేము కాలేజ్ నుంచి ఒకటే రిక్వెస్ట్, మన తెలుగు పిల్లలందరికీ కూడా ఇన్ క్యాంపస్ హాస్టల్ అందరు అక్కడే లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు, అందరు క్యాంపస్ ఇచ్చాము.
అవును, క్యాంపస్ కోరుకుంటాం సేఫ్గా. ఓకే,
ఈ ఇయర్ కూడా క్యాంపస్ హాస్టల్ ఇస్తాం. ఒకటి
ఫుడ్ సౌత్ ఫుడ్డే పెట్టారు.
yes yes final end of the day ఈ ఇయర్ మేము లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఇంప్లిమెంట్ చేస్తామంటే మేము ఇచ్చే ప్రామిసెస్ అండి, ఫుడ్ ఇచ్చాము, ఇన్ క్యాంపస్ ఇచ్చాము.
Nice nice. ఓకే
ఈ ఇయర్ నుంచి ఇంటర్న్షిప్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే
ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ ఎలా అంటే సెకండ్ ఇయర్ నుంచి మన పిల్లలకి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ ఇచ్చి
okay వాడికి కొంచెం ఏమంటారు పాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది ఇంకా.
పాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత రెండోది ఈ త్రీ ఇయర్స్ ఇంటర్న్షిప్ ఇచ్చిన తర్వాత ఫోర్త్ ఇయర్ మన సౌత్ ఇండియన్ సంబంధించిన IT companies తీసుకెళ్తున్నాం.
ప్లేస్మెంట్స్ కి.
ఆ మేజర్ నార్త్ సైడ్ ఎలా ఉంటుందంటే అక్కడ కంపెనీస్ వస్తాయి, వాళ్ళకి ప్యాట్ వెళ్ళిపోతుంది, అక్కడ వాళ్ళకి ప్యాట్ వెళ్తుంది, అవే వస్తాయి, కాంపిటీషన్ అదే అవుతుంది, వాళ్ళకి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే, అవును అవును, నోయిడా, గుర్గావ్ అవే ఇంట్లో ఉంటాం. అవును అవును,
నేనేం చేశానంటే ఈ ఇయర్ మేనేజ్మెంట్ మాట్లాడే సార్ మా కంపెనీస్ ఇస్తాం, మా సౌత్ ఇండియన్స్ వస్తాం, మన పిల్లలు ప్లేస్మెంట్ చేసుకుని మళ్ళీ మన ఏరియాకి వస్తారు.
మన దగ్గర ఇప్పుడు అవును అవును, చెన్నై కావచ్చు, తెలంగాణ, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు.
సో అప్పుడు కాంపిటీషన్ షేర్ అవుతుంది కదా. ఇంకోటి మన స్టూడెంట్స్ రెండు ఆప్షన్స్ ఇప్పుడు, మొదటి స్కిల్ తో నార్త్ వెళ్ళిపోవచ్చు, ఇక్కడ వెళ్ళొచ్చు, రెండు చోట్ల ఆప్షన్స్ ఉన్నాయి.
అవును, అయినా అయినా మీకు మల్టిపుల్ స్టేట్స్ నుంచి ఉంటారు పిల్లలు, ఒక not only Telugu.
ఆ పిల్లలు ఉంటారు కాబట్టి మన రెండు బెనిఫిట్స్ మా తెలుగు వాళ్ళకి ఈ కంపెనీస్ నుంచి ప్రయారిటీ మనకి ఇస్తాం.
Okay,
ఇది ఈసారి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దాని తగ్గట్లు మనం కొంచెం ఇండస్ట్రీ వైజ్ లాంగ్వేజ్ కానీ రియల్ టైం నాలెడ్జ్ కానీ నేర్పించేసి
చాలా పెద్ద క్యాంపస్ చూస్తుంటే.
చాలా పెద్ద campus, three fifty acres campus.
అవునవును, బ్యూటిఫుల్ గా ఆర్కిటెక్చర్ బాగా చేశారు, స్టోన్ గాన్స్ ఇవన్నీ.
Yes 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 yeah
అయితే ఇంకొకటి, పిల్లలు బడ్జెట్ పరంగా ఐటీఎం మిగతా యూనివర్సిటీ ఎలా డిఫరెంట్ ఉందంటారు?
ఒకటి మనకి జనరల్గా మన యాక్చువల్ ఫీజు కాలేజీలో అరౌండ్ లెవెన్ పాయింట్ ఫైవ్ దాకా ఉంటుంది ఎవరికి north వాళ్ళందరికీ.
Eleven point five including hostel. ఓకే,
మనకేంటంటే సౌత్ ఇండియన్ స్కాలర్షిప్ కోటా కింద నైన్ ల్యాక్స్ ఇచ్చేస్తున్నారు.
టోటల్ అందరూ అంతే అందులో
టోటల్ నైన్ ల్యాక్స్లో ఫీజు, హాస్టల్, ఫుడ్, అకామిడేషన్, ఏం ఫీజు ఏముండవు.
మధ్యలో ఇదేం ఛార్జెస్ ఏముండవు.
ఓన్లీ ఎగ్జామ్ ఫీజు ఉంటుంది, అది పే ఎక్కడ పోయినా ఉంటుంది, అది కామన్ టోటల్ కంప్లీట్.
అది కామన్ లేండి, ఎగ్జామ్ ఫీజులు, ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ కామన్ అవి కాదు. నైన్ ల్యాక్స్లో మీరు పిల్లలకు అంటే ఇట్లా ఎట్లా సెగ్రిగేట్ చేస్తారా ఇట్లా ఇయర్ కింద అని?
మనము జనరల్గా సెమిస్టర్ వైపు పే చేసుకుంటాం, ఒకేసారి ఇయర్ why కాకుండా సెమిస్టర్ సెమిస్టర్ పే చేస్తారు.
ఓకే ఓకే,
ఇంకొకటి ప్రజెంట్ నిన్న రీసెంట్ మనం బడ్జెట్ చూసాం, సెమీకండక్టర్ టెక్నాలజీకి వాటికి బాగా ఇచ్చారు.
అవునవును,
మన దాంట్లో ఈసీలో ఐఓటీ ఉంది, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఉంది, అండ్ సెమీకండక్టర్ టెక్నాలజీ ఉంది.
ఓకే, అంతా nano technology, robotics, semi condense ఇవే ఉంటున్నాయి కదా.
లోపల అన్ని ఎక్కువ ఉన్నాయి. ఓన్లీ IT కాదండి, పది నెలలు అయిపోయింది అందరూ.
ఆర్టిఫిషియల్ కాదు, ఇంకా చాలా ఉన్నాయి తెలియని మా ప్ర- ప్రజలకు తెలియంది.
ఆ, దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే స్పోర్ట్స్ కెళ్ళు, ఐటీకి వెళ్ళు, నెక్స్ట్ లేదంటే మన ఎలక్ట్రానిక్స్ ఈసీ వెళ్ళిపో, నెక్స్ట్ ఈఈ ఉంది, అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, అంటే సోలార్ ఎనర్జీ సంబంధించి ఒకటి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వెహికల్ టెక్నాలజీ ఉంది.
ఉమ్. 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 ఈసీ తీసుకున్నా, ఐఓటీ తీసుకున్నా కానీ. ఉమ్. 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 అవును, గ్రీన్ ఎనర్జీ అంటారు అంత ఇప్పుడు. ఎగ్జాక్ట్లీ.
అప్కమింగ్ థర్టీ ఇయర్స్ ఇంకా ఫ్యూచర్ ఉంటుంది.
అవును.
సో ఆ కోర్స్ ఉంది. అంటే యూనివర్సిటీ కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఫార్టీ ఇయర్స్ కి ఈ ఫోర్ ఇయర్స్ తెలిసి ఎలా ఉంటుందో అది వీళ్ళు పిల్లలు చేసుకున్నారు.
నెక్స్ట్ జనరేషన్కి ఏం కావాలనేది ట్యూన్ చేస్తున్నారు మీరు. ఓకే.
అది నాకు హ్యాపీ నచ్చి బాగా నచ్చింది అసలు.
ఉమ్. పిల్లలైతే మీరు లాస్ట్ ఇయర్ పిల్లలు, ఆ, మీరు ఆ- ఆ పిల్లలతో ఒక చిన్నది చిన్న వీడియో లాంటి ప్లాన్ చేయండి.
హ్యాపీ అండి.
ఎందుకంటే మా మేము సీనియర్ కన్సల్ట్ మాకు తెలుసు, అంటే ఏజీబీఎస్సీ ఉంటుంది, ఆ డెంటల్ ఉంటాయి, ఆ సంబంధించిన కోర్సు.
Yes sir, yes sir. అవును అవును
కానీ మీరు ఈ మోడర్న్ టెక్నాలజీ సంబంధించిన కోర్స్ అడాప్ట్ చేస్తున్నారు, దీంట్లో ఇన్నోవేటివ్ కోర్స్ ఉన్న విషయం కూడా ఆ, మాలా అంటే మీరు చెప్తాం అంటే పిల్లలకు కూడా ఆ, అక్కడ ఎవరైతే చదువుతున్నారో ఆ పిల్లలు చెప్పడం కూడా తెలుస్తుంది.
అవును అవును. Yes yes sir, yes yes sir. Definite campus వస్తే పెడదామండి.
Nice to meet Krishna.
Right right అండి. Thank you, thank you.
Right.